అందరికీ నమస్కారం. కృష్ణుని ఆశీర్వాదం కావాలంటే ముందు ఒక గురువు ఆశీర్వాదం కావాలి. గురువు అంటే కృష్ణుడు మన జీవితంలో మనతో మాట్లాడే మౌన స్వరం, అర్థం కాని జీవితాన్ని అర్థవంతంగా చేయగల మహాశక్తి. భగవద్గీతలో కృష్ణుడు చెప్పే జ్ఞానం అర్జునుడికి లభించింది, ఎందుకంటే అతని గురువు శ్రీకృష్ణుడు అతనితో ఉన్నాడు. మనకు జీవితంలో గీతా పరమార్థం, మార్గదర్శకత్వం కావాలంటే, ధర్మం, శాంతి అర్థమవ్వాలంటే ఒక గురువు మార్గదర్శకత్వం అవసరం. మనం ఒక గురువు చేయి పట్టుకోగలిగితే, ఒక గురువు మన చేయి పట్టుకోగలిగితే శాస్త్రజ్ఞానం మాత్రమే కాదు, దైవానుభూతి కూడా వస్తుంది. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః. జ్ఞానులు నిన్ను జ్ఞానంతో క్షమగా ఆదరిస్తారు, వారు పరమార్థం చూపిస్తారు. శ్రద్ధగా వింటే ప్రతి గురువు మాటలో కృష్ణ శబ్దం దాగి ఉంటుంది. ఈ GuruPurnima రోజు కనీసం ఒక గురువుకి మనసులో కృతజ్ఞత తెలపండి. ఆ కృతజ్ఞతే మీలో శక్తిని నింపుతుంది. మీ గురువు యొక్క ఆశీర్వాదాన్ని మీ జీవితకాలం ప్రవహింపజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే మీ గురువుతో షేర్ చేయండి. అలాగే మీ గురువుకి శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.